నమస్కారం ఏవిఎం న్యూస్ కి స్వాగతం అనకాపల్లిలో ఇరవై వేల లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డ మార్వేడుపూడి విఆర్ఓ సూర్యనారాయణ అక్కరెడ్డి పాలన మృతి చెందిన తన తండ్రి భూమిని తల్లి పేరుపై మ్యూటేషన్ చేయడం కోసం దరఖాస్తు చేసిన సాలపు శ్రీను శ్రీను నుండి మ్యూటేషన్ కోసం యాభై వేల రూపాయలు డిమాండ్ చేసిన విఆర్ఓ ముప్పై వేలకు బేరం కుదిరి ఈ రోజు ఉదయం తహసీల్దార్ కార్యాలయం దగ్గర శ్రీను నుండి ఇరవై వేల లంచం తీసుకుంటుండగా పట్టుకున్న ఏసీపీ ము నిన్న మధ్యాహ్నం పదకొండున్నరకై ముప్పై వేలకి ఇరవై వేలు ఇవ్వమన్నట్టు ప్రజెంట్ పని అయ్యాక ఉన్న పదివేలు ఎత్తు అయితే ఇరవై మా దగ్గర ముప్పై వేలు దిగొచ్చిన మాట్లాడుతున్నాడు పోలీసులు నిన్న మధ్యాహ్నం మాట్లాడుకున్నామండి పదకొండు ముప్పై వేలుకి వచ్చాడండి ఇరవై వేలు అవ్వాలి మీరు ప్రజెంట్ ఇరవై వేలు రేపు ఇస్తానని చెప్పానండి ఉన్న పని అయిన తర్వాత పదివేలు అమ్మన్నాడు అయితే రేపు ఇరవై వేలు ఇస్తానని చెప్పాను మీరు ఫిర్యేది ఫ్రీ ఫిర్యేది నేను మధ్యాహ్నం మాటలు అయిపోతున్నాను ఈ మాటలు అయిపోయిన తర్వాత నా ప్రాసెస్ అంతా నేను చేసుకున్నాను ఈవినింగ్ ఏడు వరకు